మా ఎరుకుల స్వామి.
తానొచ్చాను.
ఎరుకుల సానొచ్చాను.
ఎరుకుల తానొచ్చాను, ఎవ్వోలవ్వ ఎరుకుల తానొచ్చాను.
ఎరుకుల సానొచ్చాను.
ఎరుకుల తానొచ్చాను.
ఏడేడు భువనాలు, భువనాలు.
ఏడేడు ఏడేడు మరవక నిరుకయు మరి వేగా చెప్పేదో. ఎవ్వోలవ్వ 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 ఎవ్వోలవ్వ
చిన్నగా పో.
తానొచ్చాను ఎవ్వోలవ్వ ఎరుకుల.
నువ్వు కావాలన్నమ్మా గోడ గుర్తుబాబులే, అందుకని 10 రూపాయలు తెచ్చింది నువ్వా? అలాగనే రామలక్ష్మమ్మ గారు ఆత్మశాంతి కొరకై మనోడు మహేష్ గారు కూడా 50 రూపాయలు ఇచ్చారండి.
అంతరమ్మ.
మీ పేరు?
మహేంద్ర.
అలాగనే యంత్రమ్మ గారిని మరవలేక మహేంద్ర గారు కూడా 20 రూపాయలు, 50 రూపాయలు ఇచ్చారు. మరి వారిని వర్గం లేక దేవదేవుడు ఎలవేలు చల్ల కాపాడు గాక. అమ్మా
నవరత్నముల దాల్చిన పెట్టియో వేగ నీవు శిరమందున నవరత్న అమ్మ నవరత్నముల దాల్చిన పెట్టియో వేగ నీవు శిరమందున.
నీవు
నేను జనులకు
అమ్మ రమ్మని పిలువ సానొచ్చాను, ఎరుకుల సానొచ్చాను.
ఎరుకుల. అవును బాబు.
లేదు ఉన్నిట్లుండి వెళ్ళిపోయింది. నువ్వు అడుక్కొని వచ్చినటువంటి మాకు ఇచ్చేయి. రమేష్ నారాయణ గారు కూడా వికలాంగుడైనా కూడా 10 రూపాయలు ఇచ్చినాడు. ఇంకా 200 300 చేతులు పెట్టుకున్నాడు. అంతా మాకే ఇచ్చారు. రేపు పొద్దునే నీకు తెలుస్తుంది. ఊరికి కూడా బాకుండా ఛార్జీలు లేకుండా అది అయిపోయేంత వరకు ఆడ కూర్చో నువ్వు.
మధ్యంబున కమ్ములు తెలియాలా పంచరంగుల
మర్యాద
అమ్మ పంచరంగుల చీరలు మధ్యంబున కంచు కమ్ములు మెరియగా అవనిలో జనులంతా అమ్మవారమ్మని పిలువా.
ఎరుకుల సారొచ్చాను. అయ్యది నేనంత పని చేయలేదు. ఏం దొరికితే నాకు వస్తుంది వెళ్ళిపోతుంది. ఇదే ఎలా ఏడా ఉంటే వస్తుందిరా చూస్తా నేను. రావల్ల చూతువా. ఓహోయ్
భద్రాద్రియో బయలుతూ ఉన్నది అమ్మ బాలు. స్వామి భద్రాద్రియో బయలుతూ ఉన్నది.
సానొచ్చాను అవ్వాలవ్వ ఎరుకుల సానొచ్చాను. ఏం తెల్లగా ఉంది రీ పాప, అది ఏం సబ్బు వేస్తుంది ఏమోప్ప. రబ్బర్ గాజులు ఉండి ఉండి కాసి చేపులు ఉండు మాకు దిక్కుదల్లా పాప. చెప్తాను ఉండు ఉండు. ఆహా
ఆహా.
సాను వచ్చాను,
తను వచ్చానే ఎరుకుల తను వచ్చానే.
సాను వచ్చానే, సాను వచ్చానే,
అవునా? కందుకుంది
ఏ సాను వచ్చానే, ఇరుకులా సాను వచ్చానే.
అగో స్వామి.
ఎరుక చెప్తాను ఏమో, గొద్ది చెప్తాను స్వామి.
గొబ్బి చెప్తాను.
ఉన్నింది ఉన్నట్లే చెప్తాము, లేనిది లేనట్లే చెప్తాను స్వామి.
నీ యొక్క చూసేదానికి బాగుండవా? నోరేందా మాట్లాడదమ్మా.
ఆ ఎవరక్క నీ పెద్దలన్న అసాడు, నీ గండు ముక్కులన్న అసాడు.
ఆహా.
ఎవరక్క స్వామి, ఎవరక్క?
ఒక్క నీ అక్క కాక
ఆ సామలక్కొచ్చింది పో.
పాపా ఏమున్నావమ్మా?
ఏ స్వామి
ఓ ఎర్ర ఎర్రని దానా, ఓ ఎర్ర బుగ్గల దానా, ఎర్ర ఎర్రని దానా, ఓ ఎర్ర బుగ్గల దానా, ఎదురుగా ఉండి ఏల నమ్మి మాటలా. నీరంత బాగుంది, నీరంత బాగుంది, నీరంత బాగుంది, నీరంత బాగుంది. సీరారవిక కలవని చోటు చోటు బాగుంది. అబ్బబ్బబ్బా. ఓహో ఓహో.
బాగుంది,
నీ ఒప్పు సొంపులు చూసి నేను ఆగలేనమ్మి. ఓహోయ్
ఆగలేనమ్మి.
పాపా, ఏం సోపు నువ్వు వేసేదే?
ఏ స్వామి, నేనా బేబీ సోపు.
అంత బేబీనే నువ్వా?
అవును.
ఈయనకేమర్థమైంది ఇట్లా నవ్వుతావు కదా. ఓహోయ్ ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి.
ఏమి అన్నారు స్వామి?
ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో ఉన్నాయి, నిన్నే చేసేయాలని అన్నాయి. మనకన్నా పుడితే మన మన చెయ్యే పెడితే
మీ ఏమో పొదుగులో పెట్టపోసేయి, చెయ్యి పెడతాడు చెయ్యి.
పాపా, మన చెయ్యే పెడితే
మన చెయ్యి పెడితే కదరా, మన చెయ్యి అప్పడితే అట్లా.
నీ కాళ్ళ బుడబుడకల్లా కొడుకు కూర్చోపో. ఎప్పుడు పైకి లేచి వచ్చినాడు. నువ్వు అనాలి పాపా, ఇంతకీ మీరు ఎవరమ్మా?
ఏ స్వామి తెలుపు ఆలకించి నువ్వు స్వామి. ఆహా,
మీ దేవురు?
తెలుపు ఆలకించి వినుము నాయన.
సరేనమ్మా, లేదు.
ఆహా, గుత్తి బళ్ళారి దేశం గువ్వలమ్మే దాన్ని ఎవ్వో కముదలమ్మే దాన్ని నేను. గుత్తి బళ్ళారి దేశం గువ్వలమ్మే దాన్ని ఎవ్వో కముదలమ్మే.
గుత్తి బళ్ళారి దేశం గువ్వలమ్మే దాని బాబు.
అవురా.
ఏం లోపల పెట్టుకొని పెరకలేడా బాబా?
ఆ? స్వామి.
దమ్మ నీ మొగుడు వచ్చి ముందర కూర్చుని అయినాడు.
ఆ?
అది అల్దీసి నీ మొగుడు డబ్బుల. ఏమ్మా నీ మొగుడు కోతకట్లు వచ్చినాయా?
ఏయ్, మా అన్న స్వామి.
ఆహా.
అగో మాది గుత్తి.
గుత్తి.
ఆ, అది గుత్తా స్వామి.
గుంతకల్లు దగ్గర గుత్తి. ఓ, అది గుట్ట కాదు నీ.
ఏ స్వామి?
అది కదా నాయన అనేదా.
అగో స్వామి, మేము కొంగలు తింటాము. అగో మాది మాట యాస, మాది మాట యాస, మీది మాట కురస స్వామి.
ఆహా. గబ్బుముండ, మీది మాట కొరస.
ఆ, అదే స్వామి.
పొద్దున్నే ఛార్జీలు కూడా లేకుండా చేసుకుంటావేమో నీ మర్యాద నువ్వు. అవునమ్మా.
ఆ గుత్తి దగ్గర మాది పుట్టినిల్లు తెలుసా స్వామి?
మరి మీ పుట్టినిల్లు?
అవురా. బాలు బల్లారి దేశం.
బాలు బల్లారి,
మాది పుట్టినెవ్వ.
బాలు బల్లారి దేశం మాది పుట్టిల్లు బాబు, మాది పుట్టిరా.
ఓ స్వామి, బాలు బల్లారి దేశం
ఆహా. బాలు బెల్లారి దేశం,
మాది పుట్టిల్లు.
బాలు బల్లారి దేశం మీది పుట్టినిల్లు.
అది గుద్ద స్వామి.
మరి మీ అత్తగారి ఇల్లమ్మా?
అవురా. అంకి డంకీల కోట,
అంతే
అంకి డంకీల కోట నాది ఎత్తిల్లురయవ్వ.
అంకేట కోట మాది అత్తిల్లురు బాబు, మాది అత్తిరా.
అగో స్వామి, అంకి డంకీల కోట మాది అత్తగారిల్లు.
అవునమ్మా. ఆహా. అంకీడం కిల్ల కోట.
ఆ,
సరేనమ్మా.
అది గొద్ద స్వామి.
మరి మీరు ఎక్కడ దిగినారు పాప?
అవురా పల్లికి పరమాటన.
తీయాలమ్మా తీయాలో, తీయాలమ్మా తీయాలో,
పల్లికి పరమట ఉంది మామడ్డ తోపయవ్వు, మామడ్డ తోపయవ్వు.
పల్లికి పరమట ఉందో మామిడి.
అవురా. తాడు ఏమి స్వామి ముందుకు వస్తావు? నీ పెళ్ళాం ఎగిరి పెడతావా? నీళ్ళంతా నీ మీద పెడతావా? నీ బుర్రకు నామ చుట్టా?
ఆ? నీ లంచ నీ మీద ఎగిరి పెడతావా? నీ గండు ముక్కుల నాసాడు. ఏమి స్వామి మిందుకే మిందుకే వస్తావు?
నీ ఊరుకోండి ఊరుకోండి నారాయణ కా, నాకు లేస్తామంటోని కాదు నారాయణ కాయే. నారాయణ కా,
ఏమి స్వామి?
నాకు లేస్తామంటోని కాదు, నాకు లేస్తే లేస్తే
అయ్యి నీ పెద్దలు నాసాడు. లేపు
లేచిందనుకో
లేపు, నువ్వు మగోడైతే.
ముందు పొగుడు మాటలు మాట్లాడకూడదు, గమ్ముడు ఉండన్నా.
అగో స్వామి, ఈ ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన.
పాపా ఉత్తరాన దక్షిణాన
ఏ స్వామి ఆ బోడుగుండా ఇప్పుడు నాకలనే చూపెట్టుకున్నాడు.
తెల్లగా ఉండవు చూస్తానడమ్మా.
అగో మామడ్డ తోపు.
ఏయ్ అయ్యో నీ ఎక్కం మాట మాటకి ఈ నీరుగిట్టల పనిలోకి వచ్చి మామారితో మామారితో పన్నామనుకో.
ఏ స్వామి,
మా ఊర్లో మంచోళ్ళు కాదు మా అన్న మా మామగారు.
ఏ స్వామి
నమ్మిత గురువు అంటే
అట్లంటే
బీజేపీ వెంకటేశ్వర కర్కం అయిపోయిందిలే.
ఆ ఏడ మూత మీద మేసు పుట్టిండే వాళ్ళు ఉన్నారా స్వామి?
ఉండారు, చాలా మంది ఉన్నారు.
అగో స్వామి, అవునా?
అట్లుంది అని అర్థమ్మ. అవును పాప.
ఏ స్వామి,
మరి ఆ యొక్క బుట్టిలో ఏమున్నాయమ్మా?
ఈ గుత్తపుట్టలోనా స్వామి? తెలుపు ఆలకించి వినుము నాయన. అవురా పాలపూస పచ్చి బొట్లు, పాలపూస పచ్చి బొట్లు, పాలపూస పచ్చి బొట్లు ఉన్నాయి అవ్వో.
పాప పాల పూసలు పచ్చి బొట్లు, పాల పూసలు పచ్చి బొట్లు ఎందుకు తరుము, ఎందుకు ఉపయోగపడతాయి తల్లి?
పాల పూసలున్నాయి, పచ్చి బొట్లున్నాయి స్వామి. ఏ స్వామి, ఏ స్వామి, నీకు పెండ్లయిందా?
అయిండ్లమ్మో
అయ్యి నీ కొజ్జనట్ల నా సాడు, నీకు పెండ్లిగానానికి ఆల స్వామి అవి. అగో
పాల పూసలు నాకు తెలుసులే, పాలు కక్కుతా అంటే కట్టేకే
ఎందుకు పచ్చి బొట్లు తెలుసా స్వామి?
తెలిసి పక్షులు తిరుగుతాయి దగ్గర దానికే.
తెలిసిన తెలిసిన బట్ట పెట్టి మళ్ళీ స్వామి అడిగేది.
నేనంతే ఏమనుకుంటున్నా
ఏ స్వామి, ఆ
మా సరేనమ్మా. మరి ఆ యొక్క బుట్టి ఎక్కడ తయారు చేశారు తల్లి?
ఇంకా ఏముండాయని అడుగుతున్నావా స్వామి?
ఏమడగల బుట్టి ఎక్కడ తయారు చేయించారు అయితే?
అవురా ఇతనాలు తెస్తియవ్వో, ఇతనాలు తెస్తియవ్వో. అవురా మల్లయ్య, మల్లయ్య కొండపైన మొలిసింది ఎదురు, మొలిసింది ఎదురు యవ్వో. అవురా
బాబు
కొండపైన ఆకాయ
పుట్టియవో పుట్టియవో పుట్టియవో.
అగో స్వామి, ఇసనగిరికి పోయి ఇతనాలు తెస్తి.
ఆహా, ఇస్రాగిరికి ఇత్తనాలు తెచ్చినారు.
అదే స్వామి, ఆ ఇతనాలు అగో మల్లయ్య కొండ పైన నేను పోయి, నా మొగుడు పోయి, నా కొడుకులు పోయి, మేమందరము సల్లేసి వస్తే స్వామి.
అవునమ్మా. మల్లయ్య కొండ పైన చల్లినారమ్మా.
అటువంటి ఎదురు ఇంకా ఎక్కడ ఆకైందో తెలుసా?
ఎక్కడ ఆకేసినదమ్మా?
కొండపైన
సూడూరు కొండ పైన సుడియేస ఎదురియవో, సుడియేస ఎదురియవో.
అవురా
కొండ పైన
కొండపైన
కోలారు కొండ పైన కొట్టించి ననియవో, కొట్టించి ననియవో.
అగో స్వామి, అటువంటి నా గుద్దబుట్టి కోలారు కొండపైన కొట్టిస్తే
అమ్మా, గెద్ది పుట్టి కోలారు కొండ పైన కొట్టించారు.
నాయనా.
అవును తల్లి.
అగో ఆ బుట్టి ఎక్కడ తీరిందో తెలుసా స్వామి?
ఎక్కడ తీరిందమ్మా?
అవురా తిరుపతి కొండపైన, తిరుపతి
పాతి కొండ పైన,
కొండపైన తీరింది బుట్టి.
తిరుపతి కొండ పైన తీరింది పుట్టియవో, తీరింది పుట్టియవో. అవును తల్లి.
అటువంటి గుడ్డబుట్టి
గెద్ది పుట్టి
దేవుని అని వేయాల స్వామి.
వేశారమ్మా.
అగో మూడు నామాలు ఉన్నాయి చూడు స్వామి.
అవును తల్లి. మరి గెద్దు పుట్టి చక్కగా తీరిందంటున్నారు కదా, మీరు ఎరుక చెప్పే ఎరుక సాని అంటున్నారు.
స్వామి, ఆహా,
మరి మీరు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎరుక చెప్పారు తల్లి?
మరి తెలుపదాలకించును స్వామి.
సరేనమ్మా.
ఆహా, ఎరుకాని చెప్పవస్తీనవ్వా ఓ ముద్దు గుమ్మ, ఎరుకాని చెప్పవస్తీనమ్మా.
ఎరుకానే చెప్పవస్తేనమ్మా ఓ ముద్దు గుమ్మ, ఎరుకానే చెప్పవస్తేనమ్మా,
అమ్మా
ఎరుకానే చెప్పవస్తేనమ్మా ఓ ముద్దు గుమ్మ, ఎరుకానే చెప్పవస్తేనమ్మా.
ఆహా, బ్రహ్మాలు కాము నేను పోతి ఆ బ్రహ్మదేవుని తరుగుగా ఎరుక చెప్పితి గనుమా. బ్రహ్మాలు
సరుగున ఎరుక చెప్పితి గనుమా.
మా కైలాసం నేను పోతీనమ్మా సారస్వతులకు సరుగున ఎరుక చెప్పితిగనుమా.
ఆహా, కైలాసం నేను పోతీనమ్మా సరుగున ఎరుక చెప్పితి గనుమా.
మా మిండుగ పార్వతి నిండు మిండుగ పార్వతి బహుమతులిచ్చా ఎరుకానే
చెప్పవస్తేనమ్మా ఆ ముద్దు గుమ్మ ఎరుకానే చెప్పవస్తేనమ్మా.
మా ఆమెని కొండపోతీనమ్మ సీతమ్మ తల్లికి సరుగున ఎరుక చెప్పితిగనుమా. అవరాబోల కొండ నేను పోతీనమ్మ దళాసాలు నాకు సరుగున ఎరుక చెప్పితిగనుమా.
ఓలుగొల్లా నేను పోతేనమ్మా దరసాని నాకు సరుగున ఎరుక చెప్పితి గనుమా.
ఓ స్వామి, బెజవాడ నేను పోతీనమ్మ దుర్గమ్మ తల్లికి సరుగున ఎరుక చెప్పితిగనుమా.
అవును తల్లి, బెజవాడ నేను పోతేనమ్మా దుర్గమ్మ తల్లికి సరుగున ఎరుక చెప్పితి గనుమా.
అమ్మా ముదుముత నాకు ఆ ముక్కర ఇచ్చా, ముక్కరగానే బహుమతి ఇచ్చా ఎరుకానే. ఓ ముద్దుగుమ్మ.
ఎరుక ఎరుక ఎరుక.